బయట పది రూపాయలు,
ఇప్పుడు పది రూపాయలకి ఎవడు ఇయ్యట్లా.
పదిహేను రూపాయలు.
ఈ అమ్మాయికి ఎప్పుడు యాడికి పోయి తిందామా, ఏం తిందామా అట్టనే ఒకరోజు నన్ను పోదామా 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 అని పోయినా ఎంత అయిపోయినాయి అమ్మ.
ఓ
అమ్మే సడన్గా వెళ్దాం అన్నదిరా. నేను అనలే, అడగలేదు అసలు. వెళ్దామా అంటే సరే పోదామమ్మా అన్నా.
నువ్వు డైలీ అడుగుతునేసరికి ఓ రోజు కూడా తీసుకపోతే ఏమైపోద్ది అనేది తీసుకపోయాను.
అమ్మకే అనిపించింది పోవాలని. నేను అప్పటికే అడక్క ఓ చాలా రోజులైంది అసలు, నేనేం అడగలేదు, ఎప్పుడో అడిగా.
అడగలేదులే, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారే కదా.
పోదాం అమ్మాయి, బతికి పోవాలంటే
ఆ,
సంవత్సరానికి ఒకసారి కూడా ఏడ పోతున్నా.
ఏడపోతున్నా.
రెస్టారెంట్కి ఏముంది, ఏడికేం పోవచ్చు డబ్బులు.
డబ్బులు అదే కదా, అందుకే కదా ఆగుతుంది, ఆడికి పోవటంలో.
అయాల ఇగో నాకు నచ్చింది లెగ్ పీసులు, లెగ్ పీసులా.
అరే ఆ రోజు వెళ్ళామా, ఫస్ట్ మీడియం పిజ్జా తెప్పించా. తర్వాత దాంతోపాటు రెండు మొజిటోస్, బ్లూ మొజిటోస్ తెప్పించా. తర్వాత
ఇది కన్ఫర్మ్ కానీ అమ్మాయి, ఇది కన్ఫర్మ్ అయ్యి ఒక నెల చేసిన నిజంగా డబ్బులు పడ్డాయి అనుకో పోదాం
దాని తర్వాత అమ్మింది పిజ్జా సరిపోలేదు.
రెస్టారెంట్ పోయి ఐదు వేలు బిల్లు చేసాను.
ఆ, కాదు, అమ్మ పిజ్జా సరిపోలేదు అన్నదిరా.
అమ్మో ఐదు వేలే.
స్టార్టర్లకి మూడు వేలు అయితే రెండు మూడు వేలు.
అవును, రేట్లు ఎక్కువ అవి కొంచెం.
వామ్మో.
అరే పిజ్జా సరిపోలేదు అన్నదిరా. ఒక plate fried rice చెప్పా, అది చెరసగం తిన్నా.
Restaurant best waiter pizza
తర్వాత కేక్ చెప్పా, అది హాఫ్ హాఫ్ తిన్నా. సరిపోయిందా, ఇంక వచ్చేసాం. ప్రశాంతంగా కూర్చొని తిన్నాం.
pizza pizza fried rice, mojitos, starters అంట.
Fried rice, mojitos, లాస్ట్లో సెవెంటీ రూపీస్ది ఒక రౌండ్ కేక్ రెడ్ వెల్వెట్ది.
అన్ని తెప్పించిందిరా. ఇంట్లో అన్ని తినలేను, ఆడ విమానం తిన్నా మరి.
శుభ్రంగా వాళ్ళందరిని చూసుకుంటా అదంతా ఆస్వాదిస్తా తినింది.
ఇంట్లో కొద్దిగా తిన్నాకనే సరిపోద్ది.
పిజ్జా ఫోర్ పీసెస్ రా, చెర్రెండు తిన్నాం. అమ్మ సార్లేదు ఫ్రైడ్ రైస్ తెప్పి అంది. ఎన్ని తింటావా నువ్వు అని అన్నా.
పిజ్జా ఎంత ఉందిరా శేఖరు? పిజ్జా ఎంత ఉంది? తొక్కలోది ఇదిగో ఇంత ఇంత ఉంది.
పిజ్జా పన్నీర్ చికెన్ పిజ్జా తెప్పించింది. బాగుంది అన్నది. బాగుంది అన్నావు ఆ రోజు, చాలా బాగుంది అన్నది.
బాగానే ఉంది.
చెప్పు, ఫోన్ చేయి తమ్ముడు.
ఏంటి దోశ పోసుకొని తిన్నా.
ఏం తెప్పించుకుంటారు?
ఏం తెప్పించుకునేది, డబ్బులు ఆడున్నాయి.
ఏం వద్దులేరా శేఖరు.
డబ్బులన్నీ సరిపోవాలి.
రేపు నీ బర్త్డే కేక్ వేసుకొద్దాం.
నా బర్త్డే ఏం బర్త్డే?
ఎల్లుండి నీ బర్త్డేగా.
ఏం వద్దులే అయ్యా అసలు.
పోయినసారి కట్ చేసినావు, అప్పుడు ఏ కేక్ అమ్మా తెచ్చింది?
కూల్ కేక్ వెనిలా అన్నది.
అర కేజీయా? ఈసారి వేరే ఫ్లేవర్ తెస్తాం.
కేకులు వద్దేం వద్దులే, ఫ్రైడ్ రైస్ తెప్పించుకుందాం.
సరే, ఎల్లుండే రేపు?
ఎల్లుండి మే ఎనిమిది.
సరే, నీ నీకు ఏం కావాలో చెప్పు, డబ్బులు నేను వేస్తాను నీ బర్త్డే.
అమ్మో.
నువ్వే ఇయ్యాల్సిన పని లేదు, నేను కట్టుకుంటాలే కానీ.
నీకేం కావాలి సుప్రియ? మదర్స్ డే ఎప్పుడు? మదర్స్ డే రోజే? మదర్స్ డే కూడా అప్పుడేనా?
ఇంచుమించుగా అప్పుడే. రేపు ఆదివారం అంటుంది. రేపు ఆదివారం మదర్స్ డే.
ఏదో ఒకటిలే, జీవితాలు ఎట్టుంటాయి, మనం ఏం తినగలుగుతాం.
ఏం చేసినావు అని జీవితాలు ఎట్టున్నాయి అనుకోవడానికి ఏం చేస్తాం మనం? అంత ఘోరాలు నేరాలు పాపాలు ఏం చేయలా.
వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయిలేమా.
అప్పులే ఉంది, మన జీవితాలు ఏం పాడవలా, అప్పులు ఒకటే ఉంది.
అప్పులే అప్పులు.
ఆ దానికి అప్పులకే జీవితాలు ఎట్టయినాయి.
అవి తగ్గేదే కాదులే అమ్మాయి.